ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనకు అసెంబ్లీ ఇన్ఛార్జిగా అవకాశం ఇస్తే పత్తికొండ నియోజకవర్గంలో అందరి సహకారం ఎస్వీ కుటుంబానికే ఉంటుందని మాజీ మంత్రి ఎస్వి సుబ్బారెడ్డి కుమార్తె మాజీ ఎంపీ SV Nagarathnamma ఆశాభావం వ్యక్తం చేశారు. తమ కుటుంబానికి తమ సామాజిక వర్గం కంటే బీసీలే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి పట్టం కట్టారని, ఇక్కడి ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతోనే నిరంతరం పత్తికొండలోనే ఉంటూ సేవ చేస్తున్నామంటున్న ఎస్వి నాగరత్నమ్మతో మా senior correspondent Krishna face to face.
నియోజకవర్గంలో పాలిటిక్స్ చాలా రసవత్తరంగా మారాయి. ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన ఐదు జాబితాల్లో కూడా అభ్యర్థులు భవిష్యత్తు తారుమారు కావడంతో ప్రస్తుతం ఆ పార్టీలో ఆశావాహులు కూడా అధికమవుతున్నారు. ఇదే నేపథ్యంలో ఈ పత్తికొండ నియోజకవర్గానికి సంబంధించి చూస్తే ప్రస్తుతం ఆశావాహుల సంఖ్య కూడా అధికంగా ఉంది. కానీ దీంట్లో ఇందులో ప్రముఖంగా వినిపించే ప్రముఖుల పేర్లలో మాజీ మంత్రి ఎస్వి సుబ్బారెడ్డి గారి కుమార్తె SV Nagarathnamma గారు ఉన్నారు. ప్రస్తుతం ఆమెను అడిగి ప్రస్తుత పత్తికొండ నియోజకవర్గాల రాజకీయాల గురించి మనం పలు విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే మేడం. చెప్పండి మేడం, ప్రస్తుతం పత్తికొండ రాజకీయాలలో ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా గతం నుంచి కూడా మీరు గత దశాబ్దాల తరపు కూడా పత్తికొండ ప్రజల సేవల్లోనే ఉన్నారు. ప్రస్తుతం మీకు టికెట్ వస్తుందనే ప్రచారం అయితే ముమ్మరంగా సాగుతుంది. ప్రస్తుతం మీకు వస్తుందనే నమ్మకం మీకుందా?
వస్తుందనే నమ్మకం ఉంది. ఎందుకంటే మేము పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి కూడా పత్తికొండ తాలూకాకు సేవ చేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారి పా వచ్చినప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పటి నుంచి కూడా మేము ఆ పార్టీకి చేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మా మీద ప్రేమ ఉంది, ఇస్తారని అనుకుంటున్నాం.
ప్రస్తుతము మీకు టికెట్ వస్తుందని కన్ఫర్మ్ అయింది అనుకోండి. ప్రస్తుతం ఇదే నియోజకవర్గం నుంచి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే శ్రీదేవి గారు ఉన్నారు, తర్వాత పోచంరెడ్డి మురళీధర్ రెడ్డి గారు ఉన్నారు. వీరిద్దరు కలిసి మీకు సహకరిస్తారని నమ్మకం ఉందా?
తప్పకుండా వాళ్ళు సహకరిస్తారని నమ్మకం ఉంది. ఎందుకంటే మేము ఎప్పుడు ఎవరు వచ్చినా కూడా అందరికీ మేము మా సహకారం అందించినాము. శ్రీదేవి కూడా ఎలక్షన్లలో పత్తికొండ మొత్తం టౌను ఏజెంట్లతో సహా అన్ని మొత్తం మేమే ఇక్కడ అంతా నడిపినాము. తాలూకా పత్తికొండ మండలం అయితేనేమి మొత్తం మూడు మండలాలలో కూడా శ్రీదేవికి మేము ఆ రోజు ఎలక్షన్లలో చేసినాము. మురళీధర్ రెడ్డి గారు కూడా మాకు ఎప్పుడు ఆయన మీద ఏమి విరోధం ఏం లేదు. సర్పంచ్ కూడా మేము పోయినసారి సర్పంచ్ గెలిచినప్పుడు మురళీ దగ్గర చేస్తున్నా కూడా మేమేమో సరే ఆయనకే వదిలిపెట్టినాం పోయినసారి సర్పంచ్ కూడా. అందుకని ఆయన ఎవరు మేము కలుపుకొని పోతాం అందరినీ. ఇంతవరకు ఎవరిని కూడా ఎక్కడ మేము విరోధంగా చూడలేదు, అందరితో కలిసిమెలిసి చేస్తున్నాము. పార్టీలో కూడా ఇప్పటి వరకు కూడా మురళి మీద కూడా మేమేమి ఎప్పుడు చేయలేదు. మురళి కూడా చేస్తారని ప్రజలు కూడా చెప్తున్నాడు. అక్క వాళ్ళకి ఇస్తే చేస్తానని కూడా చెప్పినాడు. శ్రీదేవి గారు కూడా చెప్పినారు, అక్క నాకు ఇస్తే మీరు, మీకు ఇస్తే నేను కూడా చేస్తానని చెప్పినారు శ్రీదేవి కూడా.
ఒకవేళ అంతర్గతంగా టికెట్ రాలేదనే చిన్న ఈగో ప్రాబ్లంతో ఏమైనా చేయలేరనా?
తప్పకుండా చేస్తారు. ఎందుకంటే ఒకవేళ పార్టీలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా హామీ తీసుకుంటారు. కంపల్సరీ చేయాలా, చేసి మన క్యాండిడేట్ని గెలిపించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు హామీ తీసుకుంటారు. మేము కూడా వాళ్ళను తప్పకుండా సహాయం అడుగుతాము, చేసేలాగా కూడా మేము కన్విన్స్ చేస్తాం.
గత దశాబ్ద కాలంగా సుదీర్ఘంగా మీరు మాజీ ఎంపీ ఎంపీపీగా చేశారు, తర్వాత సర్పంచ్గా చేశారు. పత్తికొండ ప్రజలకు దశాబ్దాల కాలంగా మీరు సేవలు చేస్తూనే వస్తున్నారు. కానీ ఇంతవరకు ఎందుకు ఎమ్మెల్యేగా అవకాశం రాలేకపోయింది?
అంటే మేము కూడా ఇంతవరకు ఎమ్మెల్యే కావాలని ఆశించలేదు. ఎందుకంటే పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు నిలబడాలనుకున్నాము. చక్రపాణి రెడ్డి వచ్చినప్పుడు పార్టీ గెలిచాలా, ముందు మనము వైఎస్ఆర్ పార్టీ రావాలా, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలనే ఉద్దేశంతో ఆ రోజు కోట్ల కుటుంబం నుంచి చక్రపాణి రెడ్డి గారు నిలబడతారని చెప్పి మమ్మల్ని కన్విన్స్ చేసినారు. ఆ రోజు సరే అని ఒప్పుకున్నాము. చక్రపాణి రెడ్డికి ఇచ్చినాము ఆ రోజు ఛాన్స్. అందుకని మేము కూడా ఎమ్మెల్యే మీద ఏమి అనుకోలేదు. కానీ ఇప్పుడు ప్రజలు ఎప్పుడు మీరు అందరికీ సేవ చేస్తున్నారు, తాలూకాలో ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, మీరు ఉండాలని చెప్పేసి ప్రతి కార్యకర్త కూడా ప్రతి వ్యక్తి కూడా ఈరోజు మమ్మల్ని ప్రజ ప్రెజర్ చేస్తున్నారు. వాళ్ళ కోరిక మేరకే ఇప్పుడు మేము ఎమ్మెల్యే టికెట్ కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాం.
మాజీ మంత్రి పెద్దాయన ఎస్వి సుబ్బారెడ్డి కుమార్తెగా తమ కుటుంబం ఎప్పుడూ నిరంతరం పత్తికొండ ప్రజల సేవలో ఉన్నామని, ఎంపీపీగా, కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా మరియు పత్తికొండ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా కూడా దశాబ్దాల కాలంగా తమే ప్రజలకు అందుబాటులో ఉన్నామని, సేవలో ఉన్నామని, కానీ తాము ఎన్నికల బరిలో దిగినప్పుడు మేము తాము ఓసీలమనే అభి భేదాభిప్రాయాలు తమకేమి లేవని, తాము ఎప్పుడూ బీసీల పక్షపాతగానే ఉన్నామని చెప్పి, తమకు ఇంకా కాకపోతే తమ సామాజిక వర్గాలే తమకు సహకరించని రోజులు చాలా రోజులు ఉన్నాయని, బీసీలే తమ తమ వెంట బాసటగా నిలిచి తమ ఎన్నోసార్లు పట్టం కట్టారని చెప్పి పత్తికొండ సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకురాలు నాగరత్నమ్మ గారు చెప్తున్నారు. కెమెరా జర్నలిస్ట్ శేఖర్తో కృష్ణ, iNews, Kurnool.